హైదరాబాద్ చందానగర్ లోని ఐస్ క్రీమ్ తయారు చేసిన గోదాంపై ఎస్ఓటి దాడులు జరిపింది. ఎలాంటి అనుమతులు లేకుండా ఐస్ క్రీములు తయారు చేస్తున్న శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నాసీరకమైన ముడి సరుకు ఉపయోగించి ఐస్ క్రీములు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. బ్రాండెడ్ కంపెనీల లేబుళ్లు వేసి మార్కెట్లో ఐస్ క్రీములు విక్రయిస్తున్నారు. శ్రీనివాస్ రెడ్డి గోదాంలో పది లక్షల రూపాయల విలువ చేసే ముడి పదార్థాలు, సరుకులు స్వాధీనం చేసుకున్నారు. నిందితుడు గత ఐదేళ్లుగా గుట్టుగా ఐస్ క్రీం దందా నిర్వహిస్తూ ఉన్నాడు.
చందానగర్లో ఉన్నటువంటి ఐస్ క్రీమ్ గోదాంపై ఎస్ఓటి పోలీసులు దాడులు జరిపారు. బెస్ట్ ఐస్ క్రీమ్ స్టిక్కర్తో ఉన్నటువంటి ఐస్ క్రీమ్ గోదాంపై దాడులు జరిపారు. పోలీసులు చెప్పినట్టు కాదు, మనం కొంచెం ఆలోచన చేయాలి.
చూసుకోలేదు.
అదే అదే. మనం కొంచెం ఆలోచన చేయాలి.
మ్యాంగో ఆరెంజ్ కవర్లు బయట నుంచి తెచ్చేస్తున్నాం సార్. పేరు చూడండి, తెచ్చుకున్నదో లేదో మీరే చూడండి ఒకసారి. మ్యాంగో
నుంచి మాకు అనుమతులు ఉన్నాయి. దీనికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ అధికారుల నుంచి తీసుకోవాల్సినటువంటి లైసెన్స్ మేము తీసుకోలేకపోయాము అని చెప్పి కూడా వారు చెప్తున్నారు.
అదే సార్, అదే.
ఫుడ్ సేఫ్టీ అధికారులకు సంబంధించినటువంటి లైసెన్స్ రెన్యువల్ ఫుడ్ సేఫ్టీ కట్టమన్నారు. ఆ శ్రీనివాస్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారా?
ఏ చేయలేదు చేయలేదు.
ఇది సీజ్ చేశారా?
బంద్ చేసేయమన్నారు మున్సిపల్ వాళ్ళు, బంద్ చేస్తారు.
ఐస్ క్రీమ్లు సీజ్ చేశారా మేడం?
ఏం చేయలేదు, ఏం చేయలేదండి.
ఇప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఎక్కడున్నారు?
పోలీస్ స్టేషన్ చేస్తే రమ్మన్నారు, వెళ్ళారు, అక్కడే ఉన్నారు.
చందానగరా?
ఏం లేదండి, అంతా ఫుడ్ లైసెన్స్ కోసము. ఫుడ్ లైసెన్స్ లేట్ అయిపోయింది, కట్టలేదు. చాలా రోజుల నుంచి మాకు ఏం నడవలేదు, బంద్ చేసుకున్నామండి. మా సార్కి కూడా బాగాలేదు హెల్త్.
మేడం బయట ఇదేనా అండి ఆ శ్రీనివాస్ రెడ్డి గారి ఫ్యాక్టరీ ఇదేనా?
ఇదేనా
ఏమైంది మేడం, పోలీసులు వచ్చారా?
పోలీసులు వచ్చినది. ఇంతకుముందు ఫుడ్ లైసెన్స్ టైం అయిపోయింది సార్, కట్టలేదు.
ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ టైం అయిపోయింది.
అదే.
ఆహా, రెన్యువల్ చేయలే.